హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ అనుకుంటున్నారా? గోశాలకు వచ్చేసామండి మా బాబుని తీసుకుని. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం డొనేట్ చేసిన ప్రతిసారి కూడా మన చేత్తో మనం ఫుడ్ పెట్టాలి అనుకుంటే కనుక వాళ్ళు ఫ్రీగా మనకి ఈ విధంగా ఫుడ్ అయితే ఇస్తారనమాట. ఇక్కడున్న గోవులన్నిటికీ పెట్టడానికి బెల్లం ముక్కలు అలాగే రొట్టెలు ఎన్ని కావాల్సినా ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే వాటికి కొంచెం లిమిట్గా పెట్టమంటారు. ఎందుకు అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ వాటికి పెడతారు కాబట్టి సో వన్ పీస్ కాడికి పెట్టమని చెప్తారు ఫర్ హెడ్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా అయితే గోమాతకి తినిపించేసాము బెల్లము అలాగే రొట్టి. ఇంకా మా వాడు నా చేతిలో ఉన్న ఆ గిన్నె లాక్కున్నాడండి. ఇంకా మొత్తం గోశాలలో ఉన్న అన్ని గోవులకి బతిమాలు భయపెట్టో ఏదో ఆడు భయపడ్డాడు, వాటిని భయపెట్టి కాదు. కొన్ని చూడ్డానికి కొంచెం వాడికి భయం అనిపించినట్టున్నాయి. దూరం దూరంగా పెడుతున్నాడు చూడండి. దాని దగ్గరికి వెళ్ళడానికి ఆలోచిస్తున్నాడు, వెళ్ళలేకపోయాడనమాట. ఇంకా నేను పెట్టాను. తర్వాత వాడికి చెప్పానండి, అవి ఏం చెయ్యవు, వాటి తాళ్ళు చాలా గట్టిగా కట్టుంటాయి అనేసి. ఇంకా అన్ని గోవులకి కూడా తానే వెళ్ళి మొత్తం అన్నిటికి అసలు ఒక్కటి కూడా మిస్ చేయలేదండి. మొత్తం అన్నిటికి కూడా ఏదో ఒకటి రొట్టి బెల్లం అలా మొత్తం అన్నిటికి పెట్టేశాడనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా గోవులు ఉన్నాయండి. అన్నిటికీ కూడా మనం కావాలనుకుంటే ప్రతిదానికి పెట్టొచ్చు, లేదంటే కనుక ఒక చోట ఒక వేలో ఉన్న వాటికి పెట్టేసుకోవచ్చు అనమాట. కానీ మా వాడు ఇక్కడ గోశాలలో ఉన్న ప్రతి దానికి పెట్టేశాడు. దూడలకి పెట్టాడు కానీ వాటికి అలవాటు లేక అవి తినలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం వాడికి భయం అనిపించినవి మాత్రం దగ్గరికి వెళ్ళలేదండి, మిగిలిన వాటికి వెళ్ళి పెట్టేశాడు. కానీ ఫీలింగ్ చాలా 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 బాగుంటుందండి. నేను చాలా ఎంజాయ్ చేస్తాను ప్రతిసారి. మా పిల్లలు మిస్ అవుతూ ఉంటారు ఈ ఫీలింగ్. కానీ ఈసారి వాడు చాలా బాగా ఎంజాయ్ చేశాడనమాట. గోశాలలో అన్నిటిని పిలిచి పిలిచి వెతికి వెతికి మరీ పెట్టేశాడు. చూస్తున్నారు కదా, గిన్నె పట్టుకుని వదలలేదండి. దాంట్లో అయిపోతే మళ్ళీ వేయించుకుని తెచ్చేసుకున్నాడు అనమాట. అక్కడెక్కడో ఉన్న గోవులు కూడా తీసుకెళ్ళి ఒక్కో దానికి ప్రతిదానికి పెట్టాలట, ప్రతిదానికి తినిపించే వచ్చాడండి. వాడు కూడా ఫీలింగ్ హ్యాపీ అనమాట. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మళ్ళీ వెళ్దాము, ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎప్పుడు వెళ్దాం గోశాలకి అని అడుగుతూనే ఉంటున్నాడు అసలు. ఇక్కడ చూస్తున్నారు కదండి, కింద పడిన వాటిని కూడా తీసి చక్కగా తినిపించేశాడనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు నేను గోసేవ చేసుకుంటూ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. దీంట్లో మా పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా అబ్బాయికి కూడా చాలా బాగా నచ్చిందనమాట. మన సంస్కృతి కదండి గోసేవ చేయటం. ఇప్పటి నుంచి మనం పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళకి పెద్ద అయిన తర్వాత వాటిని ఫాలో అవుతారన్నది నా పర్సనల్ ఒపీనియన్. మరి మీరేమంటారు?
ఇక్కడ
చూస్తున్నారు కదండి, దూడ కనిపిస్తుంది కదా, అది వాడికి తెగనచ్చేసింది. వెళ్ళిన కాడి నుంచి వచ్చే వరకు దాన్ని పట్టుకుని పిసికేసాడు అనుకోండి, దాన్ని చాలా ఇబ్బంది పెట్టేశాడు. ఇప్పుడు ఆ దూడని ఇంటికి తీసుకెళ్దామని గొడవ, అసలు మామూలు టార్చర్ కాదనమాట. లాస్ట్ వచ్చేటప్పుడు ఏడ్చాడు కూడా దానికోసం. అయితే దూడను కొనమని ఇంటికి వచ్చిన తర్వాత మమ్మల్ని చంపేస్తున్నాడు. స్కూల్ మానేయి, ఒక దూడ ఏంటి 4 దూడలు కొనిస్తామని చెప్పామండి. కొంచెం ఏమనుకున్నాడో కొంచెం కామ్ అయ్యాడనమాట. ఇప్పుడు ఆగాడు దూడల్ని అడగటం. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. అలాగే మీకు టైం ఉన్నప్పుడు కొంచెం సేపు గోసేవకి కేటాయించండి. ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది, చెప్పేది కాదు, అది ఎవరికి వాళ్ళు ఫేస్ చేసేది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఒక్క గో హగ్ ఎన్నో రకాల వ్యాధుల్ని అవ్వచ్చు, టెన్షన్స్ని అవ్వచ్చు, అన్నిటినీ దూరం చేస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు తప్పకుండా తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి lucky home. Thanks for watching.